కృష్ణాజిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలో ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ పర్యటించి ఘంటసాలలో పశు వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. పశు వైద్యానికి ప్రభుత్వం కీలక ప్రాధాన్యమిస్తోందని తెలిపారు ఆయన. రాష్ట్ర గోకుల్ మిషన్ ఆధ్వర్యంలో కృత్రిమ గర్భధారణ కార్యక్రమం నిర్వహించారు. ప్రోత్సాహక పాడి గేదెల అందాల ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది.
మనం ఒక్కొక్క చోట మంచిగా యాజమాన్యం కానీ దాణా కానీ ఇవన్నీ మంచిగా ఇచ్చినట్టయితే 2.5 సంవత్సరాల కల్లా అవి సూడి కట్టి పాడి పశువులుగా మారే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది ఎవరిది? అజయ్ బాబు గారు.
ఏంటంటే మనకు నెలకి కనీసం వాటికి 2000 నుంచి 5000 రూపాయలు ఖర్చు అవుతుంది ఒక్కొక్క పడ్డకి, దాణా విషయంలో కానీ మనం వాటికి ఇచ్చే మనిషిని పెట్టి పనిచేసే విధానంలో కానీ. కాబట్టి దాన్ని మనం వీలంత తక్కువ వయసు.
అది అలా మనం 9 నలుపులు 7 కొరతలు చూసుకొని బెస్ట్ ఆఫ్ బెస్ట్లో మనం.
రెడ్డి గారు. అట్లే.